రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లిలో భారీగా పోలీసులు నగదు పట్టుకున్నారు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో మైలార్దేవ్పల్లి పోలీసులు శాస్త్రిపురంలో వాహన తనిఖీలు చేపట్టారు. వాహనంలో ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా ఆదిత్య అనే వ్యక్తి పదిహేడు లక్షల రూపాయల నలభై వేల రూపాయలు తరలిస్తూ ఉండగా పట్టుకున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లిలో భారీగా నగదు పట్టుకున్నారు పోలీసులు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో మైలార్దేవ్పల్లి పోలీసులు శాస్త్రిపురంలో వాహన తనిఖీలు చేపట్టారు. వాహనంలో ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా ఆదిత్య అనే వ్యక్తి పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు తరలిస్తూ ఉండగా పట్టుకున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లిలో భారీగా నగదు పట్టుకున్నారు పోలీసులు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో మైలార్దేవ్పల్లి పోలీసులు శాస్త్రిపురంలో వాహన తనిఖీలు చేపట్టారు. వాహనంలో ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా ఆదిత్య అనే వ్యక్తి పదిహేడు లక్షల నలభై వేల రూపాయలు తరలిస్తుండగా పట్టుకున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.